ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరితారెడ్డి పోలీసులతో నిన్నను వ్యవహరించిన తీరుపై సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. పోలీసులతో ఆమె మాట్లాడిన తీరును తప్పుపట్టారు చంద్రబాబు. మంత్రి రాంప్రసాద్తో ఫోన్లో మాట్లాడి ఈ అంశంపై వివరణ ఇవ్వాలని కోరారు. అధికారులు పోలీసుల పట్ల అందరూ గౌరవంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటట్లు ప్రవర్తిస్తే ఉపేక్షించబోనని హెచ్చరించారు. పోలీసుల పట్ల తన భార్య ప్రవర్తనపై విచారం వ్యక్తం చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇలాంటి పొరపాట్లు మళ్లీ పునరావృతం కాకుండా చూసుకుంటా అన్నారు. రాయచోట్లో పోలీసులు తమకు ఎస్కాట్గా రావాలంటూ హరితారెడ్డి వారితో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో వారితో దురుసుగా మాట్లాడిన తీరుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అదే విషయాన్ని ఇప్పుడు మనం live9 screen మీద చూస్తున్నాం.
తెల్లవారిందా? ఏ టైంకి చేసాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం,
దేనికి సారీ?
పొరపాటు ఉంది.
ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును. లేదు.
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము.
నేను మంచిగా
రాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిదా?
మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
మీటింగ్.